పల్లా శ్రీనివాసరావు టీడీపీ రాష్ట్ర అధ్యక్షులు కామెంట్స్. ప్రధాని మోదీ సభ రికార్డు బద్దలు కొట్టింది. కూటమి ఆధ్వర్యంలో గ్రాండ్ సక్సెస్ చేశాము. అభివృద్ధికి మోదీ శంఖారావం పూజించారు. స్వర్ణాంధ్రప్రదేశ్ సాకారం కానుంది. డబుల్ ఇంజన్ సర్కారు అంటే మాట ఇవ్వడమే కాదు, ఇచ్చిన మాటను నిలబెట్టుకుంటుంది. ప్రపంచం మొత్తం ఇప్పుడు ఏపీ వైపు చూస్తుంది. చంద్రబాబు మీద నమ్మకం. ఆయన రాజకీయ అనుభవం అంతా ఏపీ అభివృద్ధిపై పెడుతున్నారు. Visakha I T hub, Amaravati quantum valley, Anantapur space hub, కొప్పర్తిలో industrial corridor, Kurnool drone city. రాష్ట్రంలో అన్ని ప్రాంతాల సమాంతర అభివృద్ధి జరుగుతుంది. ప్రజలను మోసం, తప్పుద్రోవ పట్టించేందుకు వైసీపీ కుట్రలు చేస్తోంది. సొంత పేపర్ ఛానల్ ద్వారా తీవ్ర దుష్ప్రచారం చేస్తున్నారు. వైసీపీ నేతలు ఫేక్ ప్రచారం చేసి తెలుగు జాతికి అన్యాయం జరిగేలా వైసీపీ ప్రవర్తిస్తోంది.
కావచ్చు, నాయుడు గారు కావచ్చు, ఉమాపతి వాళ్ళ సోదరుడు వచ్చారు. అలాగే ఇది పోగొట్టుకోను. అట్లనే ఈ వారం పది రోజులు ఢిల్లీ లేక ప్రపంచమంతా కూడా మోడీ గారు వస్తున్నారు జిఎస్టి కోసం. అలా.
ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియాకి, వేదికను అలంకరించిన మా పెద్దలు పల్లా శ్రీనివాస్ గారికి, ఇంకా ఎమ్మెల్యేస్, చైర్మన్స్, ఎక్స్ ఎంపీ అందరికీ, పెద్దలకి అందరికీ నమస్కారాలండి. ముందుగా మన బహిరంగ సభ ఎంత సక్సెస్ అయిందంటే, కర్నూలు నుంచి ఇప్పుడే ఒక ప్రోగ్రాం పోయినా, మా ఆర్యవైశ్యాస్ది ఒక ప్రోగ్రాం పోయి ఎంతమంది వచ్చారని చెప్పి చేతులు ఎత్తి చెప్పండి అని చెప్పిన ఎయిటీ పర్సెంట్ చెప్పారండి. జనరల్గా ఆ కర్నూలు సిటీ అన్నమాట, సిటీ నుంచి అంతమంది రావడము, అది మధ్యాహ్నం పూట చాలా డిఫికల్ట్. అట్లాంటిది ఎందుకంటే మోడీ గారు, చంద్రబాబు గారు, జనసేన పవన్ కళ్యాణ్ గారు వీళ్ళందరూ రావడం, వాళ్ళు చెప్పేదాన్ని విని ఫ్యూచర్ ఎట్లుంటుంది అనేది వాళ్ళు తెలుసుకోవడం, జిఎస్టీ విషయాలు తెలుసుకోవడం, it was a grand grand success అండి. Not only from Kurnool, ప్రతి అసెంబ్లీ కాన్స్టిట్యుయెన్సీ నుంచి కూడా పెద్ద ఎత్తున తరలి వచ్చారండి. స్వతహాగా వచ్చారు. మేమేమి కొంతమందికి బండ్లు కూడా పెట్టలే, స్వతహాగా ఇండిపెండెంట్గా జస్ట్ పాసెస్ ఇవ్వండి సార్ మేము వస్తామని చెప్పి రావడం జరిగింది. It is a history అండి. ఎప్పుడు ఎప్పుడు నాకు తెలిసి ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ అనేది మన రాయలసీమలో, ఎస్పెషలీ కర్నూలు ఉమ్మడి జిల్లాలో పెద్ద బహిరంగ సభ జరిగితే ఇంత గ్రాండ్ సక్సెస్ అయ్యేది ఎప్పుడు నాకైతే తెలిసిందే లేదు. So it's a great thing. ప్రతి ఒక్కరికి పేరు పేరున ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతున్నా, ఎస్పెషలీ కర్నూలు సోదర సోదరుల అందరికీ కూడా. ఇలాగే ఒకటి నేను చెప్పేది ఏమంటే, మనం గుర్తుపెట్టుకోవాల్సిండేది మోడీ గారు బిఫోర్, మోడీ గారు after. You will see lot of changes అండి. ఇప్పుడు కర్నూలు అంటే వరల్డ్ ఓవర్ తెలిసిందనమాట. కర్నూలు ఎక్కడా, ఏం మ్యాప్లో ఎక్కడుంది అనేది మొత్తం వరల్డ్ ఓవర్ తెలిసేలక్క. ఎందుకంటే మీరు ఎస్పెషలీ ప్రింట్ కానీ ఎలక్ట్రానిక్ కానీ కవరేజ్ చేసిన దానికి టోటల్ వరల్డ్ ఓవర్ తెలిసింది కాబట్టి మన చంద్రబాబు గారు ఇండస్ట్రియల్ కారిడార్ ఫ్రమ్ అనంతపూర్ నుంచి కర్నూలుకి ఏర్పాటు చేసే దాంట్లో ఆయన కృషి చేస్తున్నారు కాబట్టి ఎవరికైతే ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళు కూడా వరల్డ్ ఓవర్ తెలుసుకొని లేకపోతే ఇండియాలో తెలుసుకొని ఇప్పటి నుంచి ప్రపోజల్స్ కూడా ఎక్కువ అయ్యేదానికి అవకాశం ఉందని చెప్పి అయితే నేను భావిస్తున్నా. So we are very very thankful. అది పర్ఫెక్ట్గా టైమ్లీ రావడం, జనాలు కూడా అందరికి రా అక్కడికి టైంకి చేరుకోవడం, ఎక్కడ ఇష్యూస్ లేకుండా. ఎస్పెషలీ నా మా కలెక్టర్ గారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలపాలండి. ఎందుకంటే ఈ మధ్యనే రావడం, ఒకేసారి ఇంత పెద్ద ప్రోగ్రామ్ రావడం ఇమీడియట్గా, but she has done great job. మా ఎస్పీ గారికి కూడా ప్రత్యేకించి ధన్యవాదాలు తెలపాలా. ఎందుకంటే ట్రాఫిక్ ఇబ్బందులు లేకుండా ఇమ్మీడియట్గా రావడం, ఎక్కడ ఇష్యూస్ కాకుండా, ఓన్లీ స్మాల్ జామ్స్ తప్ప ఇమీడియట్గా బయటికి ప్రాంత ప్రాంగణం నుంచి బయటికి వచ్చే దాంట్లో ప్రాపర్గా ప్లానింగ్, ఎందుకంటే లెవెన్ రోడ్స్ ఉండింది కాబట్టి కనెక్టివిటీ పర్ఫెక్ట్గా రావడం జరిగింది. సో ఇదంతా అయితే నిన్న ఈరోజు పొద్దున ప్రెస్లో చూసిన, కొన్ని సోషల్ మీడియాలో చూసా, నిన్న ముగ్గురు వైఎస్ఆర్సీపీ వాళ్ళు రావడం జరిగిందంట. వాళ్ళు ఏదో రిప్రజెంటేషన్ ఇచ్చేశారంట, దానికి మోడీ గారు స్పందించారంట. అసలు వాళ్ళ పుట్టుకతనే ఆ పార్టీ పుట్టిందే అబద్ధంతో పుట్టింది. వాళ్ళు మాట్లాడేదే అబద్ధాలు. జీవితంలో వాళ్ళు ఒక్కసారైనా నిజం మాట్లాడాలి. నా దగ్గర ఫోటోగ్రాఫ్స్ ఉన్నాయి, మీకు కూడా ప్రే షేర్ చేస్తా. ఒక్కరు కూడా రిప్రజెంటేషన్ ఇచ్చిండేది లేదండి. అక్కడ ఎస్పీజీ ఎంత క్లియర్ ఉందంటే, నేను కూడా ఒక రిప్రజెంటేషన్ తీసుకోపోయినా, ఇచ్చేకి లేదు అని చెప్పి S P G instructions, you have to follow some protocol. వీళ్ళు ఇచ్చేసినారు, ఆయన స్పందించారు అని చెప్పడం ఎంత అన్యాయం అంటే, వాళ్ళు అంటే ఓర్వలేరండి. The problem with Y S R C P party ఏమంటే, వాళ్ళు ఇప్పుడు కూడా లెవెన్ సీట్స్ ఎందుకు వచ్చింది, ఏం చేస్తే మేము అట్లీస్ట్ అపోజిషన్లో కూర్చునేదానికి అవకాశం ఉంటుందనేది మర్చిపోయి నోరిప్పితే అబద్ధాలు, మాట్లాడితే అబద్ధాలు, సోషల్ మీడియాలో అబద్ధాలు. ఆ సాక్షి ఒక పేపర్, చెత్త పేపర్ ఒకటి ఉంది, చెత్త ఛానల్ ఉంది. ఖచ్చితంగా నా నా ప్రకారం చంద్రబాబు గారు ఎందుకో సీరియస్ తీసుకోవడంలే. ఎందుకంటే వాళ్ళు వాళ్ళు ఒక ఒక ఎవరినైనా ఇండివిజువల్ని ఎంత కించపరిచే లెక్క మాట్లాడతారు, రాస్తారంటే చాలా బాధాకరంగా ఉంటుంది. అంటే ఉండే ఫ్యాక్ట్స్ మైనస్లో ఉంటాయి, అసలు ఏమి ఉండవు, ఇష్టానుసారం రాస్తారు. సో ఫస్ట్ ఐఎన్పిఆర్కి టేక్ ఓవర్ చేయాలండి సాక్షి, సాక్షి ఛానల్. అండ్ నిన్న కూడా వాళ్ళు వచ్చి చెప్పడము చాలా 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 బాధాకరం. ఎందుకంటే వాళ్ళు ఏది రిప్రజెంటేషన్స్ ఇవ్వలేదండి, ఏమీ జరగలేదు. నేను కూడా జోబులో పెట్టుకొని తిరిగినా ఇయ్యచ్చో లేదో అని కనుక్కొని ఎస్పీజీ మాత్రం క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఇరాదండి. సో వాళ్ళు ఇప్పుడన్నా మారితే రేపు ఫ్యూచర్లో అపోజిషన్లో కూర్చేదానికి కూర్చునేదానికి అవకాశం ఉంటుంది. బట్ ఓవరాల్ పర్ఫెక్ట్గా జరిగింది. చంద్రబాబు గారు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు. ఇక్కడ ఫ్యూచర్ బ్రైట్ ఉంది. మన కర్నూలు ఉమ్మడి జిల్లా is going to be perfect. మీరు రూపురేఖలు కూడా మారేది within no time you'll see. Kurnool రూపురేఖలు త్రీ ఇయర్స్లో మారిపోతుంది చూడండి. ఎందుకంటే ఆల్రెడీ నేను చెప్పా, కర్నూలు ఓర్వకల్లో దాదాపు పదివేల కోట్లు పెట్టుబడులు కన్ఫర్మ్ కావడం జరిగింది. ఇవే కాకుండా కొన్ని వేలాది ఇండస్ట్రీ వేలాది పెట్టుబడులు చేసే ఇండస్ట్రీస్ కూడా త్వరలో కన్ఫర్మ్ అవుతాయి. సో ఓవరాల్ ప్రజలు కానీ అందరు కానీ హ్యాపీగా ఉన్నారు. ఒక వైఎస్ఆర్సీపీ వాళ్ళ పార్టీ తర్వాత వాళ్ళ ఛానల్ వాళ్ళ పేపర్ తప్ప ప్రజలందరూ కూడా హ్యాపీగా ఉన్నారండి. సుఖ సంతోషాలతో very happy with N D A. Thank you.
Chandrababu Naidu గారి దగ్గర ద్వారా ఒక అనుభవం ఉన్నటువంటి నాయకత్వం ఉందంటే, అలాగే కూటమి ప్రభుత్వం చాలా స్టేబుల్గా ఉందంటే, అలాగే నరేంద్ర మోడీ గారు ఒక ఆశీస్సులు ఉందంటే ఎన్నో కంపెనీస్ రావడానికి ఆస్కారం ఉంది. కనుక ఈరోజు ఇది కేవలం మాటలు కాదు, చేష్టలతో ముందుకెళ్తున్నటువంటి ప్రభుత్వం అని చెప్పేసి ఈరోజు మీ ద్వారా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అలాగే మిత్రులారా, ఈరోజు మీరు చూసుకుంటే మూడు ప్రాంతాలని సమపాలుగా చెప్పాం. ఒకటి విశాఖపట్నంలో డేటా సెంటర్ని తీసుకొస్తే IT హబ్గా చేస్తూ చేయబోతున్నాం. అలాగే అమరావతిలో అటు క్వాంటమ్ వ్యాలీ చేయబోతున్నాం. అమరావతి నిర్మాణంతో పాటు క్వాంటమ్ వ్యాలీ చేయబోతున్నాం. ఇక్కడికి ఈ ప్రాంతంకి వచ్చేసరికి అనంతపూర్లో ఆల్రెడీ ఇప్పుడు ఆటోమొబైల్ హబ్గా ఉంది. రేపు స్పేస్ హబ్గా కూడా ఉమ్మడి అనంత అనంతపురం జిల్లా కాబోతుంది. ఇక్కడ కొప్పర్తిలో సుమారు ముప్పై మూడు వేల ఎకరాల్లో ఒక ఇండస్ట్రియల్ కారిడార్ వస్తుందంటే, దేశంలో ఉన్నటువంటి పదమూడు కారిడార్లో ఒక కారిడార్ ఇది కాబోతుందంటే ఎంత ఇన్వెస్ట్మెంట్ వస్తుందో ఒక్కసారి ఆలోచించాలి. అలాగే హార్టికల్చర్ హబ్గా కడప కాబోతుంది. కనుక అనేక ఫుడ్ ప్రాసెసింగ్ ఇండస్ట్రీస్ వస్తున్నాయి. అలాగే కొన్ని ప్రాంతాల్లో గ్రీన్ టెక్ వస్తుంది. ఈ రోజుకే మన పంప్డ్ స్టోరేజ్తో ఇక్కడ ఎనర్జీ జనరేట్ చేస్తున్నాం. అలాగే హైడ్రోజన్ గ్రీన్ టెక్ వస్తుంది. ఇక్కడ నాన్ కన్వెన్షనల్ ఎనర్జీ సోర్సెస్ వస్తున్నాయి. ఇలాగా అన్ని ప్రాంతాలని కూడా సమపాల్లో అభివృద్ధి చేసి స్వర్ణాంధ్రప్రదేశ్ లక్ష్యంగా వెళ్తున్నాం. ఈరోజు మోడీ గారు అందించినటువంటి ఆయన సహకారం కావచ్చు, కడప జిల్లాలో అలాగే ఉమ్మడి రాయలసీమలో కడప కావచ్చు, అనంతపూర్ కావచ్చు, ఈరోజు ఉమ్మడి కర్నూలు జిల్లా కావచ్చు, ఇక్కడ ప్రజలు చూపించినటువంటి ఆదరణ కావచ్చు, ఈ గవర్నమెంట్ మీద చాలా నమ్మకం ఉంది. ఖచ్చితంగా ఇది ఇండస్ట్రియల్గా ఉద్యోగ అవకాశాలు కల్పించే విధంగా ఇది అభివృద్ధి కాబోతుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అయితే మొదటి నుంచి కూడా వైసీపీ పార్టీ యొక్క వైఖరి, రాజకీయాలు చేయొచ్చు, రాజకీయాలు చేయడంలో తప్పేం లేదు, కానీ అది ఎలక్షన్ టైంలో చేస్తే బాగుంటుంది. ఈరోజు అభివృద్ధి మనం చేస్తున్నాం, అభివృద్ధికి సహకరించాల్సిన అవసరం ఉంది. ప్రజలు అందరూ గమనిస్తారు, ప్రజలు ఖచ్చితంగా గమనిస్తారు. ఎవరికి ఓటు వేయాలనేది అప్పుడు డిసైడ్ చేసుకుంటారు. కానీ ఈ ఆ ఫేక్ ప్రచారాలతో ఇక్కడ ఇక్కడేదో జరిగిపోతుందని, ఏదో ఇక్కడ దోపిడీ చేస్తున్నారని, అలాగా ఇలాంటి తప్పుడు ప్రచారాలన్నీ కూడా ప్రపంచ ఆర్థిక సంస్థలకి లెటర్లు రాయడం కావచ్చు, దేశ ఆర్థిక సంస్థలకి లెటర్లు రాయడం కావచ్చు, ఇది తెలుగువాడు పొట్టలో పొడిచినటువంటి పని అని చెప్పి తెలియజేస్తున్నా. ఇది తెలుగు జాతికి అన్యాయం చేస్తున్నటువంటి పద్ధతి అని చెప్పి తెలియజేస్తున్నా. అంటే నా ఉద్దేశం, ఫేక్ ప్రచారాలతో ప్రజల్ని మోసం చేయడానికి వైసీపీ వాళ్ళు ట్రై చేస్తున్నారు. వాళ్ళ మీడియా అంతా కూడా, వాళ్ళ స్ట్రెంగ్త్ అంతా కూడా ఫేక్ why social media ద్వారా ప్రజల్ని తప్పుదోవ పట్టించడమే. ఒకవైపు వచ్చి మెడికల్ కాలేజీలన్నీ కూడా ప్రైవేటైజ్ చేస్తున్నారు. ఈయనే పన్నెండు లక్షలకి ఇరవై లక్షలకి గవర్నమెంట్ సీట్లు అమ్మినటువంటిది. అలాగే స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ చేసేసి చేసేస్తున్నా అంటున్నారు. ఒకవైపు పాలసీ డెసిషన్కి పొలిటికల్ డెసిషన్కి తేడా తెలియకుండా మాట్లాడుతున్నారు. పాలసీ డెసిషన్ ఎప్పుడో పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో తీసుకున్నటువంటిది ప్రైవేటైజ్ చేయాలన్నది. కానీ ఈరోజు పొలిటికల్ డెసిషన్తో మనం స్టీల్ ప్లాంట్ పరిరక్షించగలుగుతున్నాం. సుమారు అక్కడ వెయ్యి మంది కాంట్రాక్టర్లు ఉంటే వాళ్ళని డిపార్ట్మెంట్ వైజ్ నలభై రెండు మంది కాంట్రాక్టర్లు కింద చేశారు. అయినా ప్రైవేటైజేషన్ చేస్తున్నారని చెప్పి ప్రజలు తప్పుదోవ పట్టించడానికి ట్రై చేస్తున్నారు. ఎక్కడో అమరావతి అంటే ఏదో చేశారని చెప్తారు, పోలవరం అంటే అంతా దోపిడీ అంటున్నారు. అంటే ఈ ఫేక్ ప్రచారం ద్వారా నిన్న నిన్న కూడా మీరు ప్రత్యేకంగా చూడొచ్చు, నరేంద్ర మోడీ గారిని కలిసి మేము రిప్రజెంటేషన్ ఇచ్చారని చెప్పారు. మాకున్నటువంటి ఇన్స్ట్రక్షన్స్ ఏంటంటే నరేంద్ర మోడీ గారికి మనం ఎప్పుడు కూడా వాళ్ళకి అభివాదం చేయాలి, అంతే తప్ప రిప్రజెంటేషన్ ఇవ్వకూడదని చెప్పేసి ఆయన ప్రోటోకాల్లో ఉంటే వీళ్ళు ఎక్కడో వెళ్ళి రిప్రజెంటేషన్ ఇచ్చారని చెప్తున్నారు. ఇంతకంటే దారుణం ఎక్కడైనా ఉందా? ఇంత ఫేక్ ఫేక్ ప్రచారాలు చేయాలా? ప్రజలను ఇంత మోసం చేయాలా? నేను అందుకే అన్నాను, రాజకీయాలు చేసేటప్పుడు ఎలక్షన్ వచ్చినప్పుడు ఎలాగే రాజకీయాలు చేయండి. ఈరోజు మేము చేసినటువంటి అభివృద్ధిలో ఏమైనా కొంచెం లోపాలు ఉంటే చేసి చూపించండి, లేదంటే చేతనైతే సహకారం అందించండి, సూచనలు ఇవ్వండి. అంతేగాని మన జాతికి, తెలుగు జాతికి అన్యాయం జరిగేటట్టు చేయడం చాలా దారుణం అని చెప్పేసి తెలియజేస్తున్నాం. కనుక.